హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు అయితే మనమైతే కళ్ళు కోసం అయితే ఇక్కడ మన ఎనకపల్లి సైడ్ వచ్చాము అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కళ్ళు చెట్ల వనం అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంది అంటే కళ్ళు లైవ్లో ఇస్తారనమాట మనకి. అంటే చెట్టు పై నుంచి ఎలాంటి వాటర్ లేకుండా, ఎలాంటి కెమికల్ లేకుండా ప్యూర్ కళ్ళు, ప్యూర్ ఈత కళ్ళు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అవే. ఇక్కడ నుంచి కళ్ళు తీస్తున్నారో చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కళ్ళు చెట్టు అనమాట.